నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సోమవారం రోజున అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్య అతిథిగా ఎన్ఆర్ఎస్ఎస్ ఉపాధ్యక్షులు నీలం కృష్ణ ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ రైలు సాధనకై ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. దీనిలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా ఎన్ఆర్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ దానోజు అరవింద్ చారి ఈ సందర్భంగా మాట్లాడుతూ వనపర్తి, గద్వాల, మాచర్ల, ఆరేపల్లి, కడుకుంట్ల, గోపాల్పేట, నాగర్ కర్నూల్, కల్వకుర్తి, దేవరకొండ మీదుగా డోర్నకల్ వరకు రావాలని గత 40 సంవత్సరాలుగా పోరాటం జరిగిందని, మధ్యలో కొన్ని అనివార్య కారణాల వలన ఉద్యమం ఆగిందని, మళ్ళీ ఇప్పుడు ముఖరాల శ్రీహరి ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతం చేస్తామని అన్నారు. గతంలో గెలిచిన ఎంపీలు గెలవకముందు రైల్వే లైన్ వేయిస్తామని హామీ ఇచ్చి పార్లమెంట్లో మాట్లాడకపోవడం దురదృష్టకరమన్నారు. ఎంపీ ఎలక్షన్లు సమీపిస్తుండటంతో అబద్ధపు హామీలు ఇస్తే ప్రజలు ఊరుకునే సమస్య లేదని ఓటు ద్వారా బుద్ధి చెబుతారని అన్నారు. కాబట్టి జరగబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ కేటాయింపు జరగాలని అన్నారు. దీనికి అన్ని రాజకీయ పార్టీల మద్దతు, ఉద్యోగస్తుల మద్దతు, ప్రజా సంఘాల మద్దతు, అన్ని సామాజిక వర్గాల మద్దతు కావాలని, ఎవరైతే రైల్వే లైన్ గురించి నాగర్ కర్నూలు జిల్లాకు ఖచ్చితంగా హామీ ఇస్తారో వారికి ఎన్ఆర్ఎస్ఎస్ మద్దతు ఉంటుందని ఎన్ఆర్ఎస్ఎస్ నాగర్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ దానోజు అరవింద్ చారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నీలం కృష్ణ బి, రమేష్ ఎం, శ్రీను, సూర్యనారాయణ, కృష్ణమోహన్, మల్లేష్ మరియు ఎన్ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఉద్యమాన్ని ఉధృతం చేసి వారి ఎంపీ ఎలక్షన్ల సమయం కాబట్టి గతంలో ఎంతోమంది ఎంపీలను గెలిపించుకున్నాం. రైల్వే మార్గాన్ని సర్వే చేసినాము, మొత్తం అయిపోయింది, ల్యాండ్ అంటున్నారు కానీ అది పేపర్లకే పరిమితమైంది. కాబట్టి ఆ పేపర్లకే పరిమితం కాకుండా ఎవరైతే ఖచ్చితమైన ఈ డిమాండ్తో ముందుకు వచ్చి ఖచ్చితంగా నెరవేరుస్తాం, రైల్వే లైన్ ఏపిస్తాం అంటే వారికే మద్దతు ఉంటుందని, దీనికోసం అన్ని ఉద్యోగ సంఘాలు కానివ్వండి, అంతా ప్రజా సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్క రంగం ఇందులో పాల్గొని మద్దతు తెలిపి విజయవంతం చేసుకుని నాగర్కర్నూలు జిల్లా కేంద్రానికి ఒక రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేసి నూతన మార్గాన్ని ఎంచుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. రైల్వే సాధన సమితి రైల్వే మార్గాన్ని రైల్వే.